రాయడం మాటలు కాదు. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం రాయలవారి ఆస్థానానికి ఒక పండితుడు వస్తాడు. అతను వచ్చి ఇలా అంటాడు, మీలో ఎవరు ఏదైనా పద్యం చెప్పండి, అది నేను ఎంత త్వరగా కలం ఆపకుండా ఆ క్షణమే రాస్తాను అని రాయలవారిలో ఆస్థానంలో ఉన్న మంత్రులకి సవాలు విసురుతారు ఆ మంత్రి. ఆ మంత్రులకి సవాలు విసురుతారు ఆ పండితుడు. ఇంకా అలా సవాలు విసిరాక తెనాలి రామకృష్ణుడు లేచి ఇలా అంటాడు, ఓ పండితవర్య, మీరు చెప్తున్నారు కదా నేను కలం ఆపకుండా రాస్తాను, ఆ క్షణమే రాస్తాను అని. అయితే ఇప్పుడు నేను ఒక పద్యం చెప్తాను, మీరు త్వరగా పద్యంని కలం ఆపకుండా అదే క్షణం రాస్తారా అని అడుగుతాడు తెనాలి రామకృష్ణుడు. ఇంకా పండితుడు నవ్వుతూ ఓ అలాగే రాస్తాను అని అంటాడు. ఇంకా పండితుడు కలము కాగితము దగ్గర పెట్టుకుంటాడు రాయడానికి. ఇంకా తెనాలి రామకృష్ణుడు పద్యం మొదలు పెడతాడు. ఇంకా అలా పద్యం మొదలు పెట్టేసరికి ఆ పండితుడు పద్యంలో ఉన్న మొదటి అక్షరం రాయలేకపోతాడు. ఇంకా పద్యం అయిపోయేసరికి అతను సరిగ్గా రాయలేకపోతాడు ఆ పండితుడు. ఇంకా తెనాలి రామకృష్ణుడు, చూసారా పండితోత్తమ, పండితవర్య, మీరు రాయలేదు అని అంటారు. నిజానికి ఆ పద్యం తెనాలి రామకృష్ణుడు ఎంతో కఠినమైన స్వరాలతో, విచిత్రమైన స్వరాలతో, విచిత్రమైన పదజాలంతో రాయడానికి అనుకూలంగా లేకుండా చెప్తారు. ఆ రాతలో ఇమడకుండా చెప్తారు. ఇంకా అలా చెప్పినందుకు ఆ పండితుడు రాయలేకపోతారు. ఇంకా పండితుడు అవును నిజమే అని తను ఓడిపోయిన విషయంని అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తెనాలి రామకృష్ణుని కూడా శ్రీకృష్ణదేవరాయలు ఎంతో మెచ్చుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే రాయడము మాటలు కాదు, మనం ఎంతో కష్టపడి రాయాలి. ఇంకా అదనే కాదు, ఏ విషయమైనా మనం చెప్పినంత సులభం కాదు ఆ మాటని, మనం చెప్పిన పనిని చేసి నిరూపించడం. కాబట్టి ఏదైనా చెప్పే ముందు, ఏదైనా చెయ్యాలి అనుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. బాగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. ఎందుకంటే మనం మాటల్లో అనుకున్నది చేతల్లో ఒక్కొక్కసారి చెయ్యలేము. అది మనం గట్టిగా ఖచ్చితంగా చేస్తాము అని అనుకున్నప్పుడు మాత్రమే దానిలోకి దిగాలి. ఒకవేళ అలా దిగి సగం సగం మళ్ళీ చేసి మళ్ళీ బయటికి వచ్చి అలా వేరే దాన్ని మళ్ళీ మొదలుపెట్టి అదంతా చాలా బాగుండదు. కాబట్టి మీరు ఏదైనా ఒకసారి అనుకుంటే తప్పకుండా దాన్ని చేసే తీరాలి. ఒకవేళ మీ వల్ల కాదు అనుకుంటే వదిలేయాలి. అంతేగాని మాటలు చెప్పి తీరా దాన్ని చేయాలనుకుంటే అది రాకపోతే ఎంతో కష్టం అవుతుంది. కాబట్టి మీరు ముందే ఏదైనా చేయాలనుకుంటే దాని గురించి బాగా తెలుసుకోండి, బాగా దాని గురించి అవగాహన తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమన్నా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, తెనాలి రామకృష్ణ స్టోరీస్ అయితే ఇంకో కొన్ని స్టోరీసే ఉన్నాయి. ఇవి అయిపోయాక మీకు ఇంకా తెనాలి రామకృష్ణ స్టోరీస్ వేరేవి ఏమైనా కావాలా, లేదా వేరే స్టోరీస్ వేరే సిరీస్ ఏదన్నా స్టార్ట్ చేయాలా అనేది స్టోరీ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఏ కామెంట్స్ ఏది ఎక్కువ పెడితే నేను దాని ప్రకారం నెక్స్ట్ వచ్చే స్టోరీస్ పెడతాను. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.